తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోకు పని అయిపోవాలి త్వరగా చెయ్యి తిప్పుతున్నావురా ఎలా తిప్పు తెరవన్నది మూత నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అవును అంటే నువ్వు అని చెప్పింది అవును చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది హలో మీరు చెప్పినట్టు మా ఫ్యామిలీతో అర్జున్ ని తీసుకొచ్చాను ఎందుకు వాడిని ఇక్కడ తీసుకురమన్నారు బాబా నన్ను నా ఫాదర్ ని నడి రోడ్డు మీద నడిపించిన వాణ్ణి బతకనివ్వకూడదు వాడు వచ్చే లోపే చచ్చిపోతాడని నీలకంఠ శాస్త్రి గారు చెప్పారు కదా మీరెందుకు టెన్షన్ పడుతున్నారు వచ్చే పౌర్ణమి వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు మనం ఏం చేయబోయేది ముందే వాడికి తెలియడం వల్లేగా ఏదో మ్యాజిక్ చేసి తప్పించుకుంటున్నాడు ఈసారి వాడికి తెలియకుండానే వాడి స్టోరీ నేను ఫినిష్ చేస్తాను కంగారు పడదు మన చేతికి మట్టి అంటుకోదు ఏం చేయబోతున్నారంటే వాడిని ఎలాగైనా జైంట్ వీల్లో ఏడో నంబర్ సీట్లో కూర్చోపెట్టండి కూర్చోపెడితే జైంట్ వీల్ ఆపరేటర్కి యాభై వేలు ఇచ్చారు ఏడో నంబర్ సీట్లో ఉన్న వైట్ రాడ్ ఆ ఆపరేటర్ కట్ చేసి పెట్టాడు జైంట్ వీల్ స్పీడ్ పెరగగానే సీటు విరిగి కింద పడిపోతుంది వాడి ప్రాణం పైకి ఎగిరిపోతుంది రే రే మనందరం జైట్ వీల్ ఎక్కుదాం అదే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది పైకి వెళ్తే సిటీ మొత్తం కనిపిస్తుంది సరేనా రండి వెళ్దాం రే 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 నువ్వు వెళ్ళదు నేను వెళ్తాను ఆ వెళ్ళు కానీ ఏడో నంబర్ సీట్లో కూర్చోవద్దు అది నా సీటు నేను అక్కడే కూర్చుంటాను రే రండి రే అమ్మా ఇది పట్టుకో నేను కూడా జైంట్ ఎక్కుతాను రాజు చెప్పినట్టు వాడు 7వ నంబర్ లో కూర్చునేలా చేశాడు వెరీ గుడ్ ఇంకా సేపట్లో వాడు యమ్మలో కరికి వెళ్ళిపోతాడు లड्डू అమ్మా బాబా హోరాడో చూడండి అందరూ ఎక్కేటప్పుడు భయపడ్డాడు అర్జున్ వెళ్ళి కూర్చోగానే ధైర్యంగా వెళ్లి అర్జున్ పక్కనే కూర్చోనాడండి అర్జున్ పక్కన ఎందుకు అర్జున్ ఒక్కడే ఉంటే పర్వాలేదు వాడితో నా బిడ్డ నా బిడ్డ లడ్డు ఉన్నాడు ఉంటే నా లడ్డు కూడా చచ్చిపోతాయి అర్జున్ చెప్పడానికి వాడు కూర్చున్న సీట్లో కట్ చేసి పెట్టాడబ్ చెప్పండి ప్లీజ్ అది ఆపమంటే మన పెళ్ళ అయిపోతుంది నీ పెళ్లి కోసం ఒక పసివాడి ప్రాణం బలి తీసుకుంటావా అంటే నీకు నాకంటే ఆ బిడ్డ ప్రాణమే ముఖ్యమా నీకంటే ఆ బిడ్డ ప్రాణమే కాదు నాకు నా అర్జున్ ప్రాణం కూడా ముఖ్యమే నేను ఇంతకాలంగా నిన్ను పిచ్చివాడులో ప్రేమిస్తున్నాను కానీ నువ్వు వాడిని బతకని పదం చంపేస్తాను నువ్వు కూర్చున్న సీట్ రోడ్ ప్రేమ కట్ చేయించాడు பயப்படுதோ அர்ஜுன் <laughs> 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 లాగా వచ్చి బాబుతో ల్యాండ్ అయ్యావు ఐ లైక్ యూ గాడ్స్ సూపర్ బంగారు ఓకే ఇంకోసారి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కనిపించామంటే చంపేస్తాను you ரோசு பெ <Lluller>, <raulic>. ంట పట్టుకొని లాగుతాను రెండు మారి పెట్టకి వాటమైన పుంజుకి పొచ్చుటంతో రెక్క విప్పి కొట్ట నంట చుక్కలు పడతాయి ముగ్గు పోటు తగిలి నంట ముసట్టమ రంజు మీద ఉంది పుంజు జి దూకుతుంది రోజు తిరుగుబాటు పెట్టని I want some dance నడుపుతూ పేపర్ అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహాస్తావరా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా నుంచి పొద్దున్న విండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడటానికి ఉజ్జైనాలు ఇరవైన జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అక్కడ ఎవరు జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్ కుడి సచిన్ టెండూల్కర్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కరా వాడవాడు ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ కుడేలా అయ్యావయ్య సిగ్గు లేదు ఓకే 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 మిల్కా సింగ్ తెలుసా నీకు ఆ మిల్కా సింగ్ ఆ మిల్కా సింగ్ తెలియకుండానే బతుకుతున్నావా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యాహో ప్రస్తుతం మీ ఎవడి కిప్ చేస్తుంది వాడునా వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చున్న మీకెలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడ పెళ్ళా గురించి చెప్పాడు సుందరే ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవ్ నా పెళ్ళానికి అర్జునుగా చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు అయ్యా గుడి తలుపులు మూసిన రోజు నుంచి ఈ ఊరికి కరువు వచ్చింది వర్షాలు లేవు వ్యవసాయం ఆగిపోయింది సగం మంది ఈ ఊరి నుంచి వెళ్లిపోయారు ప్రతి సంవత్సరం గమని ఫస్ట్ చూస్తూనే ఉన్నాం గుడి తలుపులు మాత్రమే తెలుసుకోవడం లేదు ఈ సంవత్సరం మీ చేతులతో గమని వేయండి ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం జాతకం మనిషికి మాత్రమే కాదు దేవుడికి ఉంది గుడి తలుపులు తెరిచే సమయం వచ్చేసింది ఎల్లుండి పౌర్ణమి సాయంత్రం లోపు ఈ గుడి తలుపులు తప్పకుండా తెరుచుకుంటాయి గుడి తలుపులు ఎవరు తెరుస్తారు ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు కాని ఈ గవ్వ వెళ్ళకిలా పడకుండా పడి పడనట్టుగా అటు ఇటూ తిరగడం చూస్తే ఈ గుడిని తెరిచే వాడి ప్రాణం ఊగిసలాడుతోందని తెలుస్తోంది భార్య అంటే భర్త మీద పడాలన్నది నేను నమ్మను దానివి ఆ మాత్రం తెలీదా ఎందుకు ఏడుస్తున్నావు నాకు మొరటి మనిషి అన్న సత్య ఇష్టం ఇలా ఏచే సత్య నాకొద్దు భయంగా ఉంద రాబోయే పౌర్ణమి నాటి వరకే మీరు బతుకుంటారని ఆ నీళ్ల చెప్పింది గుర్తొస్తేనే నాకు నిద్ర రావడం లేదు నీకు చెప్పింది ఒక సాధారణమైన మనిషి మనల్ని కలిపింది ఆ దేవుడు నా బంగారు నాతో ఉన్నంత కాలం ఎంతమంది శాస్త్రులు ఎన్ని శాస్త్రాలు చెప్పినా నా ప్రాణం పోదు నువ్వు ఫోటో ముందు విగ్రహం ముందు నిలబడి నీకేం కావాలో కోరుకుంటావు కానీ నాకేం కావాలన్నా నేను డైరెక్ట్గా నా దేవుణ్ణి అడిగి నిజం నిజాత్య దేవుడిని నా కలర్ నేను చూసా ఎవరు నమ్మరు మొదట రాని చూసినప్పుడు నేనే నమ్మలేకపోయాను నాకు తెలియనివి చేతగానివి నా పక్కనే ఉండి నా చేత చేయించి నమ్మించాడు చావు నా దగ్గరకు వస్తుందని నువ్వు భయపడుతున్నావు కానీ నా బంగారు నా తోడున్నంత వరకు చావు నా దగ్గరకు రావడానికి భయపడుతుంది అర్జున్ నీలో ఏదో ఒక ఉందని నాకు తెలుసు కానీ అది దేవుడిచ్చిన శక్తి అని నేను నమ్మలేకపోతాను నమ్మకం కలిగిస్తాను నాకు ఏ హాని జరగదని ఆయన చాక చెప్పిస్తాను మిత్రమా బంగారు ఏంటి వేషం ఇప్పుడు నేను నీ భక్తున్నాయా భక్తుడువా అయితే దేవుడు ఎవరు నువ్వే నేనా నేను మనిషిని మనుషుల్లోనూ దేవుడు ఉంటాడు మనుషుల్లో దేవుడా ఎలాగా సరైన సమయంలో మరొకరికి ఎవరైతే హెల్ప్ చేస్తాడో అతనిలోనూ దేవుణ్ణి చూడొచ్చు నేను ఎవరికి సహాయం చేయలేదు నేనెలా నీ దగ్గర సహాయం ఆడటానికి ఇప్పుడు నేను వచ్చాను సహాయమా నేనా నీకా ఏం మాట్లాడుతున్నావు బంగారు చాలా ఏళ్లగా మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తో నువ్వు తెరవాలి గుడి తలుపులు నేను తెరవాలా ఇదేం తమాషా నువ్వు తెరవలేవా నువ్వు అక్కడ పుట్టడం వల్ల మూతపడ్డ గుడి అది నేను గుళ్ళు పుట్టానా ఆ రోజు మూతపడ్డ గుడి తలుపులు నీ చేతితోనే తెరిపించాలని ఎన్నాళ్ళు ఎదురుచూశాను మిత్రమా వెళ్ళు నీ చేదుతోనే ఆ గుడి తలుపులు తెరు నా గురించి నేను ఒకటి అడగాలని వచ్చాను ఇంతలోనూ నన్ను ఇంకోటి చేయమని చెప్తున్నా ఇంకేమడుగుతాను నువ్వు అడగబోయే ప్రశ్నకు నువ్వు తెరిచే తలుపే సమాధానం చెప్తుంది అయితే నేను ఎప్పుడైనా తలుపు తెరుస్తాను ఆగు మిత్రమా వెళ్లే ముందు ఇంట్లో అందరికీ చెప్పి వెళ్ళు